అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి న్యూస్లో భాగంగా ఉద్యోగులతో సీఎం భేటీ, కీలక నిర్ణయాల దిశగా ప్రభుత్వం అయితే కసరత్తులు అడుగులైతే పడుతున్నాయండి. పెండింగ్ ఫైల్స్, బిల్లుల క్లియరెన్స్కి సంబంధించి ఈరోజు భేటీలో ముఖ్యమైన సమాచారం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి ఐఆర్, డిఏ బకాయిలు ఇలాంటివి 25,000 కోట్ల వరకు ఉద్యోగులకు చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ బకాయిలకు సంబంధించి కూడా ఈ రోజు నిర్ణయం తీసుకున్న దిశగా ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మంత్రులు, శాఖాధిపతులతో సీఎం చంద్రబాబు గారు భేటీ, పలు కీలక అంశాలపై దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. బడ్జెట్ ప్రతిపాదనలపై కీలక చర్చ, పథకాల అమలు, P4 vision document పైన చర్చలు, రెండు సెషన్లుగా సమావేశం అయితే జరగబోతుందండి. అయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రులు, శాఖాధిపతులతో నేడు కీలక సమావేశం జరగబోతుంది. మంగళవారం ఉదయం 10:30 సచివాలయంలో ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఉదయం నుంచి రాత్రి 7 గంటల వరకు రెండు సెషన్స్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఈ సదస్సులో ప్రభుత్వ ప్రాధాన్యాలు, అధికారంలోకి వచ్చిన ఈ 7 నెలల్లో చేపట్టిన కార్యక్రమాలు, సాధించిన విజయాలపై చర్చ అయితే జరగబోతుంది. వాస్తవంగా కలెక్టర్లు, శాఖాధిపతులు, మంత్రులతో ఈ సదస్సు జరగాల్సి ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ కోడ్ ఉన్న నేపథ్యంలో శాఖాధిపతులు, మంత్రులతోనే సీఎం చంద్రబాబు గారు సమీక్షించి పలు కీలక అంశాలపై దిశానిర్దేశం చేయబోతున్నారు. సో ముఖ్యంగా ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన ఉద్యోగులకి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఆ అప్డేట్స్ ప్రకారంగా ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెల 1వ తేదీన జీతాలు అయితే చెల్లిస్తున్నారు. ఈ మేనిఫెస్టోలో ప్రకటించిన అప్డేట్స్లో ఈ ఒక్కటి మాత్రమే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి నెరవేర్చడం జరిగింది. ఇంకా మిగిలిన హామీలు ఇంకా అలాగే ఉండిపోయాయి. సో పీఆర్సీ కమిటీని నియమించడం, 30%తో ఐఆర్ ప్రకటించడం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలు, ఇతర బకాయిలన్నీ కూడా 25,000 కోట్ల బకాయిలు కూడా ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇంకా ఈ మూడు హామీలు కూడా అమలుకు నోచుకోవడం లేదు. సో వీటి గురించి ఈరోజు సమావేశంలో చర్చించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ నెల 28న బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న తరుణంలో శాఖల వారీగా బడ్జెట్ ప్రతిపాదనలపై సీఎం చంద్రబాబు చర్చించబోతున్నారు. అలాగే కేంద్ర బడ్జెట్ ద్వారా రాష్ట్రానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాలు, ఇతర పథకాలు, ప్రాయోజిత కార్యక్రమాలపై హెచ్ఓడీలకు పలు సూచనలు, ఆదేశాలు ఇవ్వబోతున్నారు. మొదటి సెషన్లో ఫైల్ క్లియరెన్స్, అలాగే వాట్సాప్ గవర్నెన్స్, మిషన్ కర్మయోగి, జిఎస్డిపిలపై చర్చించబోతున్నారు. రెండో సెషన్స్లో కేంద్ర బడ్జెట్ ప్రయోజనాలు, ఏపీ బడ్జెట్ ప్రయోజనాలు, శాఖల వారీగా పురోగతి, మేనిఫెస్టో హామీల అమలు. సో మెయిన్గా మేనిఫెస్టో హామీల అమలుకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అయితే రాబోతుందని, ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా దీనిపై అప్డేట్స్ అయితే ఉండే అవకాశం ఉంది. P4 Swarnandhra vision document మంత్రులు, శాఖాధిపతులతో సీఎం చంద్రబాబు గారు చర్చించబోతున్నారు.
ముఖ్యంగా ఇప్పటివరకు అమలు చేసిన సూపర్ 6 పథకాలతో పాటుగా త్వరలో అమలు చేయబోతున్న మరో 3 హామీలపై శాఖాధిపతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకాలు జారీ చేయబోతున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ రోజు సమావేశంలో మ్యాక్సిమం వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే శాఖల వారీగా శాఖాధిపతులు, ముఖ్య కార్యదర్శులు ఒక్కొక్కరు 15 నిమిషాల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ప్రగతి నివేదికను, పురోగతిని వివరించబోతున్నారు. ముఖ్యంగా గ్రీవెన్స్పై దృష్టి పెట్టిన సీఎం చంద్రబాబు గారు ప్రజా సమస్యల పరిష్కారంపై మంత్రులు, శాఖాధిపతులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వబోతున్నారు.